ಬಾದು ಆನ್ ಆದ್ರೆ ಏನಮ್ಮ ಮುಂದೆ the meeting is started

చేస్తారు yes <imitation> <imitation> గారు మేడం తో పాటు ఈ అభయ విజిట్ చేసి తార యొక్క పుట్టినరోజుని అహెడ్ గా ఇవాళ ఈ సంతోషాన్ని సంబరాన్ని ఇలాంటి సేవా కార్యక్రమాలతో మొదలు పెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్ మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చాలా చక్కగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మన ప్రియతమ డాక్టర్ ఎం మోహన్ బాబు సార్ యొక్క రోజు చాలా సంతోషంగా ఉంది నిజంగా ఇక్కడ మా పిల్లలందరికీ ఒక పండగ వెరీ హ్యాపీ అండి ఈ సంతోషాన్ని మా పిల్లలతో సెలబ్రేట్ చేసుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలతో మొదలు పెడుతున్నందుకు మా అభయ ఉన్నటువంటి రెండు వందల మంది ఫిజికలీ మెంటలీ వాళ్ళందరి తరఫున మనస్ఫూర్తిగా మీ యొక్క సౌహృదయాన్ని అభినందిస్తూ సార్ యొక్క నిజంగా సారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి మనోసారి చాలా సంతోషంగా ఉందండి ఎప్పుడు మిమ్మల్ని టీవీలో చూస్తూ ఉంటాము పుస్తకాల్లో చాలా చక్కగా చూస్తున్న మా బ్రదర్ మా వాళ్ళు అనుకున్నారు ఇంకా మేము చూస్తూ ఉంటాము మీది వాళ్ళ నాడంతో రావడము నాడంతో తీసుకొని రావడము చాలా సంతోషంగా ఉంది మీ చేత మీదుగా ఇవాళ సార్ పుట్టినరోజు సెలబ్రేట్ చేస్తూ మా పిల్లలందరికీ చక్కటి అన్నదాన సేవా కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అందిస్తున్నందుకు మరొకసారి మీ యొక్క సహృదయాన్ని అభినందిస్తూ వి ఆల్ విష్ యూ మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ జేపీ ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది నాన్నగారు సందర్భంగా అలాగే ఏదైనా పండుగలు వచ్చినా ఇది ఇక్కడ మాకు దేవుడు చిన్న ఒక హెల్ప్ చేసేదానికి ఒక ఆపర్చునిటీ ఇచ్చారు అండ్ మాకు ఎంతో ఆనందం ఇక్కడికి వచ్చి ఇలాగ గొప్పగా మేడం వచ్చేసి ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సంవత్సరాలుగా ఆవిడ సొంత పిల్లల్లాగా సొంత తల్లిదండ్రుల లాగా ప్రతి ఒక్కరిని వచ్చి ఇక్కడ చూసుకుంటున్నారు ఫిజికలీ ఏబుల్డ్ వాళ్ళని అండ్ రియలీ ఇట్స్ అ గ్రేట్ థింగ్ సొంత వాళ్ళని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయే కాలంలో వాళ్ళని తీసుకొచ్చి సొంత వాళ్ళలాగా ఒక ఇల్లు ఇచ్చి జీవితాన్ని ఇస్తున్నారంటే అది రియలీ దేవుడి కంటే గొప్ప అండి ఇలా చేసి దేవుడు ఎక్కడ ఉంటారు మీ లోపలతో ఉంటారు ఇలాగా అది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది టైం టు టైం ఇలా లోకల్లో ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉందంటే లోకల్లో ఒక మంచి వైపు అది మీలాంటి గొప్పవాళ్ళు వాళ్ళండి థ్యాంక్ యూ అండ్ ఎంతోమంది ఇది స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు మీ అంత వరకు మీ ఎంత ఎంత అవుతుందో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఆదుకుంటారని కోరుకుంటున్నాను నా అయింది నేను చేస్తున్నాను మీ వాళ్ళైంది మీరు అందరూ చేయాలని ఆ షోడ్ని ప్రార్థిస్తున్నాను ఈరోజు అన్నింటి ముఖ్య ప్రత్యాం నేను వస్తున్నాను ఈరోజు మా భార్యని మౌనికాని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది అండ్ ఇప్పుడు దాని ఏడో నెల మీ అందరూ బ్లెస్సింగ్స్ కావాలి అందరూ ఆశీర్వాదాలు కావాలి లోపల బిడ్డకు కూడా ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్స్ కావాలని తీసుకురావడం జరిగింది అండ్ నాన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు డైలాగ్తో చెప్పండి అన్నగారు నాన్నగారు బాగుంటుంది కదా చెప్తే బాగుంటుంది ఇలాగే ఇక్కడ ఆర్ఫన్ స్కూల్లో జరుగుతున్న ఈ మంచి కార్యక్రమాలకి మేడంకి మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చి ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను ధైర్యాన్ని ఇంకా జరగబోయే పరీక్ష దాంట్లో చెప్పండి కొంచెం టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్కరికి కూడా గుడ్ లక్ చెప్తున్నాను టెన్త్ క్లాస్ అనేది బోర్డ్ ఎగ్జామ్స్ ప్రతి ఒక్కరికి ఇంట్లో ఒక టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది అందరూ ఎంజాయ్ చేస్తూ ఎగ్జామ్ని స్ట్రెస్ లేకుండా పేరెంట్స్ కూడా స్ట్రెస్ ఇవ్వకుండా స్టూడెంట్స్ అందరినీ ఎంకరేజ్ చేయాలని చెప్పి ప్రతి ఇన్స్టిట్యూట్ ని ప్రతి పేరెంట్స్ ని టెన్త్ క్లాస్ పిల్లలకి ఆల్ ది వెరీ బెస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్స్ కి అంత స్ట్రెస్ అవ్వకండి లైఫ్ జీవితం ఎంతో ఉంది సో ఇదొకటే లాస్ట్ కాదు అంత సీరియస్ గా ఎంత ఇంపార్టెంట్ ఎగ్జామ్ అయినా జీవితం ఈజీగా తీసుకొని చదువుకుని వెళ్తే హ్యాపీగా ఉంటుంది ముఖ్యంగా కాపీ వెరీ బెస్ట్ అండ్ నా సినిమా గురించి కూడా త్వరలో డైరెక్టర్ గారు వాళ్ళు అనౌన్స్ చేస్తారు అవుతాయి ట్రైలర్ తో పాటు అనౌన్స్మెంట్ ముందు పెడతాను